ఒక నగర జనాభా ఇరవై ఐదు వేల నుండి ఇరవై నాలుగు వేల ఐదు వందలకు తగ్గింది. అయినా తగ్గుదల శాతము ఎంత? సో ఫస్ట్ తగ్గుదల ఎంతో కనుక్కోవాలి. కాబట్టి తగ్గుదల is equals to ఇరవై ఐదు వేలలో నుంచి ఇరవై నాలుగు వేల ఐదు వందలని తీసివేయాలి. సో తీసివేస్తే ఐదు వందలు వస్తుంది. నెక్స్ట్ తగ్గుదల శాతము కనుక్కోవాలి. సో తగ్గుదల బై ఇరవై ఐదు వేలు ఇంటూ వంద చేయాలి. సో తగ్గుదల ఎంత? ఐదు వందలు బై ఇరవై ఐదు వేలు ఇంటూ వంద. Two zeros two zeros cancel చేస్తే నెక్స్ట్ జీరో జీరో క్యాన్సిల్ పోతుంది. ఇరవై ఐదు కట్ల ఇరవై ఐదు, ఇరవై ఐదు రెంట్ల యాభై. కాబట్టి తగ్గుదల శాతము రెండు. So option three is correct.